ఏం నడుస్తుంది? మీ పేరు?
నా పేరు నాగగౌరి అండి.
ఇక్కడ పోలింగ్ బూత్లు అన్ని చక్కగా ఉన్నాయమ్మా, మంచిగా ఉన్నాయా?
అస్సలు బాగాలేదండి. నేను ఓటేయడానికి వెళ్ళాను. ఎమ్మెల్యే ఈవీఎంలు చీకట్లోనే ఉన్నాయి. అన్ని బూతుల్లో కూడా చీకట్లోనే ఉన్నాయి. లైటింగ్ అనేది లేదు. ఆ గుర్తులు అనేవి కనిపించట్లేదు. అడిగినా కూడా అక్కడ కోపడిపోతున్నారు. ఓటర్లు అందరూ కూడా దేనికి వేస్తున్నారో కూడా తెలియట్లేదు. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు ఓటు వాళ్ళకి వేసుకునే హక్కు ఉంది, కానీ అది కూడా ఇక్కడ పాడు చేసేస్తున్నారు. ప్రజాస్వామ్యం మొత్తం పాడైపోతుంది. ఇప్పుడు వేసే ఓటు ఎమ్మెల్యేది ప్రతి బూత్ లో కూడా ఎమ్మెల్యే ఈవీఎంలు ఏవి కూడా చీకట్లోనే ఉన్నాయి. మొత్తం అన్ని చీకట్లోనే ఉన్నాయి. ఏది కూడా గుర్తులు కూడా కనిపించట్లేదు.
అంటే మీరు అక్కడ చెప్పారా ఎవరికైనా? మీరు
చెప్పామండి, చెప్పాం. అయితే బయటకు వచ్చిన తర్వాత కూడా మిగతా బూతుల్లో కూడా అలాగే ఉన్నాయి. అక్కడ మా పొరపాటు ఏమో అనుకుని మేము బయటకు వచ్చేసాం. కానీ అన్ని బూతులు కూడా ఎమ్మెల్యే ఈవీఎంలు మొత్తం పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఎమ్మెల్యే ఈవీఎంలు పనిచేయట్లేదు. లైటింగ్ లేదు, అసలు తెలియట్లేదు ఎక్కడ ఏముందో ఓటర్లకి వేసే వాళ్ళకి.
ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు వీళ్ళు మంచిగా చేయలేదంటారు.
చెప్పాం సార్, చెప్పాం. కానీ ఇంకా అసలు ఏం తీసుకోవట్లేదండి వాళ్ళు.
అంటే ఇక్కడ
లైట్లు లేవన్నా పట్టించుకోవట్లేదు. ఆ చీకటిగా ఉంది, ఆ డోర్స్ కూడా ఓపెన్ చేయట్లేదు. వేసే ఓటర్ల మీద కోపడిపోతున్నారు. ఈ ఎలక్షన్ అంతా ప్రజాస్వామ్యాన్ని మొత్తం భ్రష్టు పట్టించడానికి ఉంది. ప్రజాస్వామ్యం చచ్చిపోయింది ఈ రోజున పిఠాపురంలో. ఎమ్మెల్యే ఈవీఎంలు ఏవి కూడా పనిచేయట్లేదు. ఓటు వేసే వాళ్ళకి చెప్తున్నాను, ఒకసారి చూసుకోండి చూసుకోండి అని. ప్రజాస్వామ్యం కాపాడడానికి మాత్రమే, ఏ పార్టీకి సంబంధం లేదు. ఈవీఎంలు ఎమ్మెల్యే ఈవీఎంలు చీకట్లో ఉన్నాయి.
మీరు ఓటేశారా?
వేసానండి.
ఓటు మీరు దేనికేసారో ఫ్లెడ్జ్డ్గా కనబడిందా లేదా?
అంత లైటింగ్ ఫుల్ పేజీగా లైటింగ్ లేదండి ఇంత సమ్మర్లో కూడా.
నిజంగా ఎలక్షన్ డిపార్ట్మెంట్ సరి చూసుకోవాల్సిన బాధ్యత ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే సగటు ఓటర్ ప్రతి పౌరుడు కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఓటేసే ప్రతి పౌరుడు కూడా వాడు దేనికి వేస్తున్నారో వాళ్ళకి పూర్తిగా సాటిస్ఫై లేదు.
అన్న మీరు ఓటేశారా?
వేసానండి.
ఇప్పుడు ఈవీఎం మిషన్ల దగ్గర అన్ని కనిపిస్తున్నా మీకు గుర్తులు?
లైటింగ్ ఫెయిల్యూర్ ఉందండి ఖచ్చితంగా.
అక్కడ ఎవరికైనా చెప్పారా మీరు పోలింగ్ బూత్ లో?
ఏం లేదండి, వచ్చాను మామూలుగా. అండ్ నాకు కొంచెం యూత్ యంగ్ కాబట్టి కనిపించింది. నేను మామూలుగా నా ఓటు వేసి క్యాష్ చేసి వచ్చాను.
అంటే కనిపిస్తుందా నీకు మాక్సిమం?
లైటింగ్ ఫెయిల్యూర్ ఖచ్చితంగా ఉంది.
బూత్ ఏంటన్నా ఇది?
162, 163, 164 కూడా.
ఓకే అన్న, thank you అన్న. మీ పేరు?
దుర్గా అన్న.
ఇక్కడ ఎన్నో బూత్ ఇది?
164 21.
పిఠాపురం స్థానికులే కదా. ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి, మరి ఎట్లా జరుగుతున్నాయి లోన్ అని ఈవీఎం మిషన్లు అన్ని ఏం కనిపిస్తలేవు అని చెప్పి
ఎంపీది అయితే బాగానే కనబడుతుంది అన్న. ఎమ్మెల్యేది అయితే కొంచెం బ్లర్ బ్లర్గా లైటింగ్ వస్తుంది, లైట్ లైట్గా లైటింగ్ వస్తుంది.
అక్కడ ఉన్న అధికారులు కదా,
వాళ్ళకి చెప్తే మేము మా హెడ్ ఆఫీసర్కి చెప్తాం, వాళ్ళు వచ్చి చెక్ చేసుకుంటారు, మీరు వెళ్ళొద్దు అని అంటున్నారు.
మరి అంతలోపు ఓట్లు మరి ఎవరికి వేస్తారు ఏంది కథ గిట్ల అని చెప్పి ఏం తెలుస్తలే కదా.
ఆ పెద్ద ఫస్ట్ ఎంపీ ఓటు పెద్దోళ్ళు ఎవరికి వేస్తున్నారో తెలుస్తుంది. 4 నెంబర్ ఏదో నొక్కుతున్నారు వాళ్ళు ఎంపీ ఓటుకి. అసలు వాళ్ళకి పెద్దలుగా ఏం తెలుస్తుంది? మనం వెళ్ళి చెప్తున్నా సరే పెద్దలు ఎవరు వాళ్ళు వచ్చి దగ్గరకు వచ్చి వాళ్ళు ఏం రెస్పాండ్ అవుతలేదు.
అంటే ఇప్పుడు ముసలి వాళ్ళకి కళ్ళు కనపడని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎట్లా?
వాళ్ళకి అది చెప్తుంటే వాళ్ళు వచ్చి రెస్పాన్స్ అవుతలేదు లోపల నుండి. కొన్ని మేమన్నా తీసుకెళ్తాం అంటే అది కూడా ఒప్పుకుంటలేదు వాళ్ళు, లోపల వాళ్ళు అధికారులు.
ఎవరు అక్కడ ఉన్న అధికారులు? ఇప్పుడు కళ్ళు కనిపించని వాళ్ళని అందరినీ తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇంకో పర్సన్ వెళ్ళి ఓటు వేపియాల, అట్లా ఏం జరుగుతలేదు.
అలాగ అవ్వదు, మీరు వెళ్ళకండి, మా వాళ్ళు మేము పంపుతాం అని అంటున్నారు.
మేము తీసుకుని వెళ్తున్నాం. మా ఈవీఎం మిషన్ లో లైట్ వస్తుంది, లైటింగ్ అదొకటే ఉన్నాయన్నీ బాగానే వస్తుంది.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే
ఎంపీది
అక్కడున్న అధికారులు ఏం చక్కగా చూస్తలేరు.
ఏం చూస్తలే.
ఎవరికి ఇస్తారు మీరు ఓటు?
పవన్ కళ్యాణ్ కన్నా 2 ఓట్లు, ఎంపీ 9, ఎమ్మెల్యే 4 అన్న.
రెండు ఓట్లా లేకుంటే ఒకటి ఫ్యాన్కి వేసిరా? Okay, done, thank you.
Lakshmi.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా? ఇక్కడ ఈవీఎం మిషన్లు ఏం సరిగ్గా కనిపిస్తలేవని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీకు సరిగ్గానే కనిపించిందా? అంటే ఈవీఎం మిషన్లు అంటే ఏ మిషన్ సరిగ్గా లేదు, ఏ మిషన్ సరిగ్గా ఉంది?
కనిపించిందండి మాకు. రెండు కనిపించినాయండి మాకైతే.
రెండు రెండు కనిపించింది. మరి ఎట్లుంది లోన మొత్తం?
బాగానే ఉందండి.
అంటే ముసలోళ్ళు ఎవరైనా వస్తే
ముసలోళ్ళకే కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో అండి, కళ్ళజోళ్ళు పెట్టుకోకూడదు అంటున్నారు కదా మరి.
కళ్ళజోడు పెట్టుకోద్దు అంటున్నారా?
మరి కళ్ళజోళ్ళు పెట్టుకోకుండా వేయాలంటే వాళ్ళకి తెలియదు కదా గమ్ముని.
మరి ఎవరు వేస్తారు వాళ్ళ బదులుగా?
వాళ్ళతో ఏంటున్నారులేండి.
ఏ ఇస్తున్నారా? అంటే వాళ్ళు చెప్పిన నెంబర్లకి వేస్తారా లేకుంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి?
ఏమో తెలియదండి, అది లోపల మనకు తెలియదు కదా.
అంటే మొత్తం లోన్ అయితే ఓకే ఉందా, మంచిగా ఉందా?
బాగానే ఉందండి.
Okay, thank you అమ్మా.
ఉషాకిరణ్
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా? ఓటేసారా?
వేసామన్న.
చూపి నువ్వు. మరి ఎట్లుంది లోన పోలింగ్ బూత్ లా సరిగా ఏం కనిపిస్తలేవు అని చెప్పి అంటున్నారు.
కనిపిస్తలేదని, లైట్లు తిరంగా వెలిగితే లేదు.
అంటే దేనికి, ఎమ్మెల్యే దానికా ఎంపీ దానికా?
రెండు వాటికి
రెండు వాటికి కనిపిస్తలేవు. అంటే అక్కడ ఉన్న అధికారులకు ఏమైనా చెప్పారా మీరు?
పట్టించుకుంటలేదు, ఏమీ ఎవడో పట్టించుకుంటలేదు.
చెప్తున్నా పట్టించుకుంటలేదు అలా వాళ్ళు. పెద్దవాళ్ళు వచ్చినా వాళ్ళకి ఎలా వేయాలి, ఎలా దగ్గరికి వెళ్ళి చెప్పడం కూడా లేదు, సీరియస్ అవుతున్నారు తిరిగి.
అంటే ఎందుకు సీరియస్ అవుతారు ఈ ఎలక్షన్ కమిషనర్ వాళ్ళు అన్ని పట్టించుకోలేదు?
అందరూ అక్కడ వైసీపీ వాళ్ళు ఉన్నారు లోన, అందుకని పట్టించుకుంటలేదు. ఎవరు జనసేన తాలూకులు లేరు అక్కడ,
జనసేన సైడ్ నుంచి ఎవరు లేరా?
ఎవరు లేరు అక్కడ.
మరి అక్కడ ఉన్న అధికారులకు చెప్పాలి కదా మీరు ఇట్లా.
సీరియస్ చెప్పింది.
అది చెప్తే పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, పోలీసు వాళ్ళు వస్తున్నారని ఆ ఫ్రెష్ మీటింగ్ పెట్టారని అక్కడ పెట్టాక ఇలా పోలీసు వాళ్ళు వచ్చారు, చెప్పేలోపు లాఠీ ఎట్టు కొట్టడం చూస్తున్నారు.
మరి ఏందన్న అంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడిద్దామని చెప్పి ఇన్ని ప్లాన్లు చేస్తున్నట్టు.
మరి ఓడేస్తారనే కదనే
అవునన్నా, ఓడిద్దారన్న కదండి అలాగా.
అంటే ఎందుకు ఇంతకన్నా ఎందుకు?
ఆయన వస్తే ఇక్కడ మరి మిగతా వాళ్ళకి ఎందుకు పని చేయరని ఆయన లోపలికి వెళ్తారు.
ఈ వైసీపీ పార్టీ వాళ్ళు నిన్న చాలా మంది పైసలు పంచారు, వంగగీత గారి ఇంటికాడికి వెళ్ళి కొంచెం కొట్లాట అంటే గొడవ అనేది చేసిర్రు కదా, సో దాని గురించి ఏమైనా తెలుసా మీకు?
దాని గురించి ఏమీ తెలియదు అన్న. కొంచెం మరి పంచిపెట్టారని తెలుసు కానీ ఇలా దొంగ ఓట్ల కోసం ఇలా చేస్తున్నారని కూడా తెలుసు అన్న కొంతమంది.
ఒకటి thank you అన్న.
ఎస్ రాజగోపాల్, స్థానికుడిని.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా? ఎన్నో నెంబర్ అన్న బూత్?
164.
164లా మనకు ఈవీఎం మిషన్లు ఏం సరిగ్గా కనిపిస్తలేదని చెప్పి మాట్లాడుతున్నారు.
అది చీకట్లో ఉన్నాయండి. ఇప్పుడు ఇందాక బాగానే ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ చీకట్లో పెట్టారు. మాకు కొద్దిగా డౌట్గా ఉండి దానివల్ల మేము కొద్దిగా బాధపడుతున్నాం.
అంటే ఇప్పుడు ఎంపీ మంచిగా కనిపిస్తుందా?
అదే అండి, ఎంపీది ఎమ్మెల్యేది కూడా బాగానే ఉన్నాయండి. ఇందాక నేను ఓటింగ్ ఆల్రెడీ వేసి వచ్చాను.
మీరు వేసినప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు మంచిగా లేదా?
మంచి లేదు,
అంటే ఎందుకు చేంజ్ చేస్తారు వీళ్ళు?
ఏమో మరి మాకు అర్థం కాదండి.
అంటే ఇప్పుడు అక్కడ పోలింగ్ బూత్ లో ఉన్న ఆఫీసర్స్కి ఏం చెప్తే వాళ్ళు రెస్పాండ్ అవుతలేరా?
ఆఫీసర్స్ రెస్పాండ్ అవ్వట్లేదు. ఆ తర్వాత ఏంటంటే మేము చెప్పామండి, ఇందాక ఆన్ చేశారు నేను చెప్పినప్పుడు. మళ్ళీ ఇప్పుడేమో ముసలి లాంటి వాళ్ళు వెళ్తే వాళ్ళకి కొద్దిగా కళ్ళు ఆనక కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు కళ్ళు కనబడని వాళ్ళని వాళ్ళ పక్కన ఎవరో ఒకరు వెళ్ళి ఓట్లు వేపియాలా, అట్లా ఏమైనా జరుగుతుందా?
అవును, అట్లాగంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఉంటే ఎవరైనా తీసుకెళ్తున్నారు, లేకపోతే మాత్రం వాళ్ళని అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సపోర్ట్ తీసుకుంటున్నారు.
అక్కడ ఉన్న వాళ్ళని తీసుకుంటే మరి వాళ్ళు ఎవరికి చెప్తారో ఎవరికి వేస్తారో వాళ్ళకేం తెలియదు కదా.
తెలియదు, తెలియదు. అందులో అయితే మాత్రం కన్ఫ్యూజ్ అండి. ఇప్పుడు మేము అందుకనండి ఇప్పుడు గమ్మున మేము బాధపడేది ఆ విషయంలో.
అంటే ఇది ఇట్లా ఎందుకు చేస్తున్నారు అంటే గవర్నమెంట్ ప్లానా లేకుంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడిద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటారు?
అంతే కదండి, మా పవన్ కళ్యాణ్ గారిని ఓడిందామనండి.
గొర్రెలు మరియమ్మని.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా?
అది జగ్గి చెరువు పాత కౌన్సిలర్ గారు. ఇది ఓటేసి వచ్చాను.
ఓటేసావమ్మా?
నా బాబుకేసి దుర్గతల్లికి దండం పెట్టాను.
ఎవరు? ఎవరికి వేసావు ఓటు?
నేనా ఎవరికో నా బాబు కోసం ఏడిసిన బాబుకే వేసాను.
అదే ఎవరమ్మా మీ బాబు? ఎవరు?
గ్లాస్ వేసాను.
గ్లాస్ వేసావా?
వేసాను రెండేపులును.
ఎందుకు ఏడుస్తున్నావు మళ్ళా?
ఎందుకంటే అయ్యోపుగానే వెళ్ళిపోతారు. ఎందుకంటే వార్తల్లో ఏమైనా ఆలోచించాను అనుకున్నా, చంద్రనాయుడు బాబు వెళ్ళి పిల్లిని సంకలు పెట్టి పిఠాపురాన్ని వదిలేడు.
ఉమ్, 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 ఉమ్,
ఆడు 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 ఆడిని వదిలేడు.
ఉమ్,
పిల్లిని తీసుకెళ్లి సంకలో పెట్టి పిఠాపురాన్ని వదిలేడు అన్నారు.
ఆ,
ఎందుకు అనాలన్నమాట?
ఆ,
కళ్యాణం బాబు 3 సార్లు నమ్మాను నేను దేవతని, దుర్గతల్ని.
ఆ, ఆ,
3 సార్లు నన్ను అన్యాయం చేయదు అన్నాడు.
ఆ, ఆ, ఆ,
అయ్యో ఆలకించాను వార్తల్లో. నా బాబు లెగ్గాల. నేను దండం పెట్టుకుంటున్నాను తల్లికి, అమ్మా నేను ఆపరేషన్ తీసుకున్నాను, నీకు నేను సరిపోలేను, దండం పెట్టుకున్నాను.
ఆ, ఆ,
ఆ బిడ్డని ఎలుగులో తీసుకురావాల, నా ప్రాణం అన్నని చెప్పు.
ఆ.
ఆ బిడ్డడు ఎలుగులో ఎలుగులో ఉండాలి.
మీరు ఫస్ట్ ఏడవడం బంద్ చేయండి.
ఏడాల
మీరు రెండు ఓట్లు వేసిర్రా?
వేసేసాను.
ఉమ్?
మా ఆయన నేను కూడా వేసేసాం.
ఆ.
నాకు పింఛన్ ఇవ్వకపోయినా పర్వాలేదు.
కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మీకు పథకాలు ఇచ్చారు కదా, మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దత్తపుత్రుడు గిట్ల అని చెప్పి మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారిని. దత్తపుత్రుడు అంటే తెలుసా నీకు?
నాకు తెలుసు.
అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కి పైసలు ఇచ్చి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కింద పని చేస్తున్నాడంట, నమ్ముతావా?
నమ్మనండి.
మరి ఈ జగన్మోహన్ రెడ్డి ఎలాంటోడు?
ఎలాంటి గుండెలు తీసిన బంటు.
ఆ,
ఈ జగన్మోహన్ పైకి కనపడటం లేదు.
ఆ, ఆ,
చంద్రనాయుడు బాబు మేమే మోపుతున్నారు కానీ యథార్థంగా జగన్ చేసిందంతా మోసం.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైకి అమ్మఒడి డబ్బులు, ఈ డబ్బులు, ఇంటింటికి వాటర్లు పంపించడం, ఇవ్వడము, చెత్త కుండీలు ఎట్టడం అంటున్నారే కానీ బియ్యం ఎంత రేటు, ఉల్లిపాయలు ఎంత రేటు, ఆయిల్ ఎంత రేటు, మనమేన ఎంత తీసి మనకెడుతున్నాడు, ఎన్ని కోట్లు దాసాడు.
ఉమ్, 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 ఉమ్,
నేను ముసలిదాన్ని ఖచ్చితంగా చెప్తాను.
ఉమ్,
నాకు పింఛను ఇవ్వకపోయినా పర్వాలేదు, నా కొడుకులు లేరు, ఎవరు లేరు, నా భర్త నేనే బతుకుతున్నాం.
ఉమ్, ఉమ్,
నాకు ఇగో వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా నీకు తీసుకోలేదు నేను, నాకు ఇవ్వలేదు, నేను తీసుకోను.
ఉమ్. ఇచ్చిరా నీకు? మరి పవన్ కళ్యాణ్ గెలుస్తాడంటావా?
గెలకపోతే ఇక్కడే కొంచెం ఉంటాను. దొరక తల్లి, తల్లి గెలుస్తాడు.
ఇక్కడే కూర్చుంటా. ఆ. ఉమ్.
నా గుండెకాయ సాక్షిగా చూస్తు. నా కొడుకులు లేరు,
మీరు ఫస్ట్ మీరు ఏడవకండి. మీరు పవన్ కళ్యాణ్ గారు.
నా కొడుకులు లేరు, నా భర్త తేవాలి, నేను తినాల.
ఉమ్.
నాకు నా కూతురు, నాకు ఎవరు పెట్టరు.
ఆ. ఆ.
నా పవన్ కళ్యాణం కలాల.
మరి పవన్ కళ్యాణ్ వస్తే ఏమైనా చేస్తాడా నీకు?
నేను నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఆయన పరువు కావాలి.
ఆ.
నాకు కూడద్దు, నా కొడుకు లేటోడు, ఆయన పరువు కావాలి, ఆయన నిలబడాల.
ఆ. ఆ. ఉమ్.
నా చంద్రనాయుడు బాబు కాడ పిల్లిని తీసుకెళ్లి సంకల పెట్టి వదిలేడు పిఠాపురాన్ని అన్నాడు.
ఉమ్.
నాకు పౌరుషం అంతా జగన్ అన్నాడు.
ఎవరన్నారు? జగన్ మరి పవన్ కళ్యాణ్ గెలిచినాక జగన్ ఏమంటావు?
ఏమంటాను, ఇదివర పులి పిల్లి పులి అయ్యింది అంటాను. పిల్లి పులి అయ్యింది.
ఎవరికంటావు?
ఎవరు? జగన్తో అంటాను. పులి. అది ఓడిపోతాడు అనుకుంటున్నారా? వాడు నా సత్యమైన నా తల్లి ఉంది, ఆయన నమ్ముకున్న తల్లి ఓడిపాడు, ఎప్పటికీ ఓడిపాడు. నేను పోలీసు వాళ్ళు నన్ను ఈడ్చుకుని కొట్టుకెళ్ళినా నా కళ్యాణం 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 అంటానే ప్యాన్ విడిచి పెడతాను. అది
ఇప్పుడు రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళమ్మ ఒక వీడియో చేసి పంపించింది. అంటే షర్మిలాకే నేను సపోర్ట్ చేస్తా, జగన్ కి సపోర్ట్ చేయను ఇట్లా అని చెప్పి మాట్లాడింది. అంటే సొంత కన్న తల్లే జగన్ కి సపోర్ట్ చేస్తలేదు.
నా బాబు ఇదే.
దాని గురించి ఏమంటారు మీరు? దాని గురించి
ఏంటంటే అందులో ఎంత తేడా ఉందో, 9 మాసాలు మోసి గాలికి ధూళికి పోకుండా బిడ్డను పెంచినందుకు బిడ్డ మీద ఎంత ఇరస పుట్టిందో అది గుర్తుండాలి కదా తల్లికి. ఇదంతా
ఇప్పుడు మన విజయమ్మ గారు ఇక్కడ లేరు, మన రాష్ట్రంలో బయట దేశంలో ఉంది. సో మన షర్మిల గారికి సపోర్ట్ చేస్తా నేను, జగన్ గారికి సపోర్ట్ చేయను గిట్లని చెప్పి, అంటే జగన్ గారి సొంత చెల్లెలే మా అన్న హంతకుడు గిట్లని చెప్పి అంటుంది కదా, వింటున్నా?
అవును, వార్తల్లో వింటున్నాను కదా, వింటున్నాను.
మరి దాని గురించి ఏమంటావు?
ఏంటంటే ఎంత నీచుడని అర్థం అంతే కదా బాబా.
మరి పవన్ కళ్యాణ్ గెలిచినాక ఏమంటావు పవన్ కళ్యాణ్ ఒకసారి అను?
అంత పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత బాబు ఇంకా టాటా ఊరంతా నా భర్త రిచ్చా దొక్కిన డబ్బులు ఎట్టి ఊరందరికీ పార్టీ ఇచ్చేస్తాను.
డాన్స్ చేస్తావా?
పార్టీ మళ్ళీ అలాగెలా కాదు, పార్టీ ఇచ్చేస్తాను. నా భర్త రిచ్చా దొక్కుతాడు, అగో ముసలాడు.
కాదు మరి ఎంత వస్తాయి పైసలు?
పైసలే నాకు జగనం ఇవ్వకపోయినా పర్వాలేదు పింఛని నా ఎంత ఒక రోజు ముసలోడని ఒక రోజు తొక్కుతా, ఒక రోజు వేస్తాడు లోడు, లేకపోతే ఏరు.
అంటే రిక్షా దొక్కితే ఎంత వస్తాయి మీకు పైసలు?
జగన్
రిక్షా దొక్కిన పైసలతో మీరు పార్టీ ఇస్తారా?
అది ఇస్తాను, జడ్జాగా ఇస్తాను, పార్టీ ఇస్తాను.
పవన్ కళ్యాణ్ నేను ఇది చూసి పిలుస్తాడులే. పవన్ కళ్యాణ్
పిలిచినా పర్వాలేదు బాబు, నేను రిచ్చా తొక్కి నా భర్త తెచ్చిన డబ్బులతో గెలిచిన తర్వాత నా వాళ్ళకి అందరికీ నాకు దేవుడు ఇస్తాడు కాబట్టి నేను పార్టీ ఇస్తాను. అది
ఈమె పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పగానే ఏడుస్తా ఉంది, ఎందుకంటారు ఇట్లా?
గెలమని
ఆవిడ మనుషులు గెలమని
అంటే కొంతమంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లి పిల్లి అని చెప్పి
చాలా చేశాడు. వచ్చి గోసింది వచ్చింది, ఆడు ఏం చేసి లేదాడు. ఆడు చేసేది ఏం లేదు, లేపని చంపేయాడు, ఉన్నవాడు నిలబెట్టాడు.
మీరు ఇప్పుడు ఓటు వేసేసారా?
అది వేసాం.
వేసేసాం
చూపి ఎవరికి వేసారు మళ్ళా?
ఎందుకంటే మా కళ్యాణ్కే
క్లాస్కి
మీ కళ్యాణ్కేనా? లేదు, ఇప్పుడు కళ్యాణ్ గారు గెలిచాక నువ్వు రిక్షా దొక్కిన పైసలతోటి మొత్తం పార్టీ ఇస్తుందంటమ్మా.
పార్టీ ఇచ్చేస్తాం. మా ఆవిడ ఇచ్చేస్తుంది.
ఇచ్చేస్తాను, ఇస్తాను, ఇస్తాను బాబు, ఇస్తాను.
ఇచ్చారా? ఓకే డన్.
ఇచ్చేదక్కే కాదు, మా దగ్గర ఉన్న కాడికి ఆయన పార్టీ చేస్తాను.
రిక్షా తాకట్టు పెట్టేసుకుంటాను అంతే, నా బావకి వెళ్ళాల.
రిక్షా తాకట్టు పెడతావా? Thank you అమ్మ. మీ పేరు?
నా పేరు రాజేశ్వరి అండి, అడ్డాల.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా?
స్థానికులు అండి.
ఇప్పుడు ఓటేనికి పోతున్నామా?
అవునండి.
ఇప్పుడు ఇవన్నీ ఓట్లు ఎక్కడ? మీ నెంబర్ ఎంత?
162.
162. అంటే ఇప్పుడు ఎట్లుంది మరి ఎలక్షన్ దగ్గర, ఏంది కథ, ఏం నడుస్తుంది?
కళ్యాణ్ అండి ఫుల్గా మొత్తం ఊరంతా కూడా. వైసీపీ మోసాలన్నీ భరించలేక జనాలు ఓటు కళ్యాణ్ గారికి వేస్తున్నారండి. మొత్తం చెరువే కాదు, పిఠాపురమే కాదు, అంతా కళ్యాణ్కే అండి, పవన్ కళ్యాణ్ గారికే.
అంటే మొన్నటి వరకు వంగగీత గారు మాట్లాడిన మాటలు గుర్తా ఉన్నాయి. అంటే నన్ను అందరూ ఏడిపిస్తున్నారు, హేళన చేస్తున్నారు ఇట్లా చెప్పి.
అవునండి, వ్యక్తిని బట్టి ఏడిపిస్తున్నారంటే ఆవిడ తెచ్చుకున్న ముప్పు అది. ఇప్పుడు ఒక కష్టం అంటే పేదోడికి ఒక 10 రూపాయలు ఇవ్వడం, ఆడు నిజంగా డబ్బు ఉంటాడు, ఎవరిని అడుక్కోడు కదండి. ఆడికి లేకే కదా వస్తాడు అన్నం పెట్టమని 10 రూపాయలు ఇమ్మని. మరి అవన్నీ లేనప్పుడు ఆ పేదోడు ఓటు ద్వారానే సమాధానం చెప్తాడండి. ఆడికి ఒక రోజు వచ్చింది, ఈ రోజు నాకు ఒక ఓటు ఉంది, అది వినియోగించుకోవాలి అని ఓటు ద్వారా గుద్ది చెప్తారండి వాళ్ళు. కానీ అండి మాకు డౌట్ ఉందండి, ఈవీఎంలు మాత్రం ఏమన్నా మోసం అయితే మాత్రం మేము చెప్పలేం, కానీ మొత్తం పవన్ కళ్యాణ్ అండి పిఠాపురం మొత్తం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇన్ కేసు ఈవీఎంలు ఏమైనా ట్యాంపరింగ్ చేసి ఏమైనా చేస్తారంటారా ఈ ప్రభుత్వం వాళ్ళు?
మాకు అనిపిస్తుందండి, మా ఈవీఎంలు ఏమైనా తప్పు అయితే మేము ఏం చేయలేమని జనాలు అందరూ పవన్ కళ్యాణ్కే వేస్తున్నారు మొత్తం.
పిఠాపురం అంతా వన్ సైడ్ అంటారు. ఇంకా వంగగీత గారి ఎలక్షన్ అయిపోయినాక వంగగీత గారి పరిస్థితి ఏంటండి?
వన్ సైడ్ అండి, అది ఆవిడకే తెలియాలండి, అదైతే మాకు తెలీదు. మేమందరూ మాత్రం పవన్ కళ్యాణ్ గారిని, మేము ఓసీ కాపండి, కాపని కాదు ఇక్కడ బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీ లేరండి.
అంటే కళ్యాణ్ గారికి కులాల గురించి అసలు ఏం తెలియదు, కులాల పరంగా.
మేమందరం ఒకటండి, కాకపోతే ఎస్టీ లేరు ఇక్కడ. మేమందరం కలిసేసి మేము పవన్ కళ్యాణ్ గారికి వేస్తాం.
అంటే నిన్న వంగగీత గారు వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి కొంతమంది కొట్లాడిర్రు, అంటే పైసలు పంచుతారు.
కొట్లాడారండి ఇక్కడ చెరువులోనండి ముగ్గురు కౌన్సిలర్లు ఉన్నారండి. బానపల్లి రాంబాబు గారు, ఇంకా ఆవిడ నీలవేణి గారు, రవండి బండి రవణి, ముగ్గురు వ్యక్తులు కూడా 1 కోటి రూపాయల వరకు వీళ్ళందరి పేర్లు ఈ స్లిప్లు అట్టుకుపోయి వీళ్ళందరి పేర్లు పట్టుకుపోయి తెచ్చేసుకొని ఇంట్లో పెట్టేసుకొని ప్రజల్ని మబ్బి పెట్టేసి గంటకోసారి తిప్పుకొని మీకు ఇంకో గంటలో డబ్బులు పంపుతాను పెడతామంటే ఆశ కదండి. ఎరి ప్రజలు వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి శ్వాస వచ్చి పడిపోయి రోడ్డు మీద. ఒక అతనైతే సూసైడ్ చేసేసుకుంటాను అంటున్నాడండి మా సెట్ దగ్గర.
పైసలు ఇస్తలేరని చెప్పి.
పైసలు ఇస్తానని మోసం చేశారు. మోసం భరించి పైసల గురించి కాదండి మోసం, అక్కడ మోసం గురించి నేను చచ్చిపోతానంటే మేము బతిమాలి గ్లాస్ నీళ్లు ఇచ్చి అతనికి లేగొట్టి కూర్చోబెట్టి ఇంటికి పంపించాను ఇంకో కుర్రోడిని ఇచ్చి. అయితే ఆ మోసం జరగకూడదు కదండి, వాళ్ళని అలా మభ్య పెట్టకూడదు కదా జనాల్ని.
అంటే నిన్న వెనకాల తిరిగిన వాళ్ళందరూ మరి వైసీపీ కోటేస్తారంటారా?
వేయరండి ఎవరు, ఎందుకంటే డబ్బు కాదండి అక్కడ, వాళ్ళ మోసాన్ని భరించలేకపోయారు. మొత్తం అందరూ కూడా వచ్చి కళ్యాణ్ గారికి వేసారండి. ఈవీఎంలు తేడా అయితే మేము చెప్పలేం.
ఓకే, ఫస్ట్ మీ ఇప్పుడు మీరు రెండు ఓట్లు వేయాలి. ఫస్ట్ ఎవరికి వేస్తారు, సెకండ్ ఎవరికి వేస్తారు? అంటే ఫస్ట్ నెంబర్.
మా ఇంట్లో అండి, మా ఇంట్లో 9 ఓట్లు అండి.
9 ఓట్లు కూడా పవన్ కళ్యాణ్ గారికి వేస్తున్నామండి.
అంటే అమ్మా ఫస్ట్ ఇప్పుడు ఎమ్మెల్యేకి వేస్తారా, ఫస్ట్ ఎంపీకి వేస్తారా? అది మీకంటే ఒక క్లారిటీ ఉంటుంది కదా.
మేము ఎమ్మెల్యే గారికి వేస్తామండి ఫస్ట్.
ఫస్ట్ కాదు, ఫస్ట్ ఎంపీ 9.
ఎంపీ 2 ఓట్లు ఎంపీకి శ్రీనివాస్ గారికి వేస్తామండి. ఎమ్మెల్యే గారేమో పవన్ గారికి వేస్తామండి.
నెంబర్ తెలుసా?
తెలుసండి.
ఓకే డన్, thank you అమ్మా. మీ పేరు?
బాబురావు అండి.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా?
పిఠాపురం దాంట్లో అండి.
మరి ఎట్లుంది ఎలక్షన్ మూమెంట్?
చాలా బాగుందండి.
ఎవరికి?
గ్లాస్ కి పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలుస్తాడండి.
గ్లాస్. ఏ లేదు, ఏ లేదు, వంగ గీత గెలుస్తుంది అని చెప్పి మాట్లాడుతారు.
అంతా వన్ సైడ్ అయిపోయిందండి. వంగ గీత పోయిందండి, కాలా పోయిందండి, ఆకిచ్చిందండి, ఆకేసిందండి, భోజనం పెడతాను ఆకేసిందండి, రాలేదండి.
ఏమి ఇచ్చింది?
ఇంకా ఎక్కడ పోయిందో ఏమైపోయిందో చూస్తా ఎదుగుతున్నారు దాని కార్యకర్తలు.
ఏ అందరికి మొత్తం వంగ గీతనే అంటారు.
ఎవరంటున్నారండి వంగ గీత అని?
ఇప్పుడు చాలా మంది మాట్లాడుతారు.
వన్ సైడ్ అయిపోయింది. ఏం పడవండి, 3 30 ఓట్లు 30,000 పడతాయి.
ఒక కార్యకర్త లేడండి.
ఉన్న 2,30,000 ఓటింగ్, 2,30,000 ఓటింగ్ లో 30,000 పడతాయి వంగ గీతకి.
2 లక్షల మొత్తం పవన్ కళ్యాణ్కేనా?
2 లక్షల ఓట్లు పవన్ కళ్యాణ్ పడతాయి, పక్కా పడతాయి. జై జనసేన.
మంచి మూమెంట్ లో ఉన్నావు. ఇందాక పాడిన పాట వాడు.
ఏమున్నదక్కో ఏమున్నదక్క, ఏ తాకు ఇచ్చావు నువ్వు, టాటాకు ఇచ్చింది అది, టాటాకు ఏ తాకు కాలోకి పోయే అక్కో ఏమున్నదక్క.
అవును కానీ నువ్వు ఓటు ఎవరికి వేసినాగా? ఒక నిమిషం, ఫస్ట్ ఓటు ఎవరికి వేసినావు నువ్వు?
మాట్లాడే ముందర
ఫస్ట్ నెంబర్ ఎంత?
ఎంపీ 9, 4 ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్.
సెకండ్ ఎవరైనా? ఏమైతాడు నీకు?
మా అబ్బాయి మా అబ్బాయి మా అబ్బాయి మా అబ్బాయి మా అబ్బాయి మా అబ్బాయి పిఠాపురం వచ్చాడు, గెలుస్తాడా, గెలిచాడు, గెలిచేశాడు.
ఏమైతాడు మీ అబ్బాయి? గెలుస్తాడా?
1,00,000 ఓట్ల మెదట్లో వచ్చాడు, వచ్చేసాడు. సార్ వెళ్తాను సార్,
వెళ్ళండి. మరి ఎవరికైనా చెప్తానా నీ ఇంటి పక్కన వాళ్ళందరికీ?
మొత్తం అందరు చెప్తే వస్తాను, అందరికి చెప్తే వస్తున్నారు.
అందరికీ
పబ్లిక్ అక్కడ మర్రారు, అక్కడ కమరపారం మర్రారు. ఓ బంపర్ బంపర్ మెజార్టీ అక్కడ.
అయిపోయింది, ఇంకేం లేదు.
వారు వన్ సైడ్ సార్, ఏం తేడా ఉండదండి,
నిన్న బాగా అయిపోయింది, నిన్న బాగాను నిన్నే మార్పు వచ్చేసింది.
అంటే ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు పైసలు వంచిర్రు ఇట్లా అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు.
అందువల్ల వచ్చిందండి ఇప్పుడు ఇది.
ఏం లేదు,
వాళ్ళ కుప్పట్లో వాళ్ళు అది చేసుకున్నారు.
వేసుకున్నారు, ఇంకేం తేడా లేదండి.
అది మెయిన్.
నైట్ నైట్ మారిపోయిందండి అంతా, ఏం తేడా ఉందో పక్కా అండి.
కాకపోతే అలాగైనా సారు పవన్ కళ్యాణ్, అలాగైనా పవన్ కళ్యాణ్ గారు 50-60 వేలు ఓట్లు మెజార్టీ మీద నెగ్గును.
అంటే ఇప్పుడు మొన్న
ఇప్పుడు తను అన్నట్టు ఇప్పుడు లక్ష కాదు, ఇంకా పైన ఉంటుంది,
లక్షనా
30 ఓట్లే చూడండి, 2
ఇంకా పైన ఉంటుంది,
అంటే
లక్షలకి 30,000,
ఇంకా పైన ఉంటుంది మెజార్టీ.
ఇప్పుడు మొన్న మన వంగగీత గారు మీటింగ్ లా
2,30,000 ఓటింగ్.
ఇంకా అసలు ఏమీ
ఏడుస్తా
ఏముండదండి, ఏముండదండి.
లేదండి, అన్నీ మర్చిపోయారు. ఏమి లేదు, నిన్న మార్పు అయిపోయింది.
ఏంటి ఒకవేళ ఆవిడ కానీ వంగాగీత కానీ అదే మీటింగ్ ఫస్ట్ లో పెడితే ఏదైనా కొంచెం సానుభూతి వచ్చినండి. ఇప్పుడైతే సానుభూతి లేదండి. వారు వన్ సైడ్ గ్లాస్ Konidela Pawan Kalyan అని గెలిపించే బాధ్యత మాది, పిఠాపురం వాస్తువులో మాది అండి.
ఈ డబ్బులు పంపకంలోనే వచ్చిందండి మెయిన్, లేకపోతే ఉండును
ఇంకేం చూడక్కర్లేదు, వారు వన్ సైడ్
మరి
కొద్దిగా.
అండి. జై జనసేన. మీరు చూడక్కర్లేదు, రేపు మెజార్టీతోటే మేము మాట్లాడుతాం.
మరి
ఇప్పుడు ఏం కాదు, ఇప్పుడు ఎన్ని అనుకున్నా తొక్కలేదు, మెజార్టీతో మాట్లాడాలి. అంటే ఇప్పుడు ఏమనుకున్నా మనం అవుతుంది కదా. రేపు గెలిచిన తర్వాత పిఠాపురానికి మెజార్టీ ఎంత వచ్చిందో అప్పుడు మేము ధైర్యంగా చెప్పడానికి బాగుంటుంది, వస్తుంది. ఓకే.
Thank you. నా బాబు మీ పేరు?
నా పేరు విశ్వనాథం అండి.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా?
అవునండి.
మీ పోలింగ్ బూత్ నెంబర్ ఎంత?
మాది 162 అండి.
162. ఎట్లా జరుగుతుంది మొత్తం ఎలక్షన్?
బాగానే జరుగుతుందండి, అంతా గ్లాస్ లోనే ఉందండి బండి.
మొత్తం గ్లాసేనా?
మొత్తం అండి. నూటికి ఏమన్నా 10 పోతే పోతాయండి అంతే. ఉన్నాయన్నీ కూడా గ్లాసే, ఇంకా ఏం అనుమానం ఏం లేదండి.
అంటే ఈ 164 బూత్ దగ్గర లైట్లు అనేది సరిగ్గా కనిపిస్తలేవు అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు.
అది కొద్దిగా డలగానే ఉందండి.
అది ఎందుకు వల్ల అంటారు?
అది మరి అది ఏంటన్నది నాకు తెలియదండి.
మరి ఎంతమంది కోట వేయించిన ఏంటి?
నేను చెప్పడైతే 150 మందికి చెప్పానండి. నా వెనకాల ఉన్న వాళ్ళకి అందరికీ గ్లాస్ ఎక్కువ వేయమని చెప్పాను.
150 మందిగా? మరి ఎట్లుంది సర్కిల్ అంతా ఇక్కడ? ఏం జరుగుతుంది ఎలక్షన్?
ఈ సర్కిల్ ఏంటంటే బ్రహ్మాండంగా ఉంటుందండి, బ్రహ్మాండంగా ఉంది.
మరి వైసీపీ పార్టీ వాళ్ళు?
దాని గురించి మనం చెప్పే పని ఏం లేదు సార్. లేదండి, నిన్న తిరుగుబాటు ఎక్కువ వచ్చిందండి. నిన్న తిరుగుబాటు ఎక్కువ వచ్చింది.
అంటే ఏమైంది నిన్న?
ఏమవుతుందండి, ఈ డబ్బులు సరిగా పంచకపోవడం కారణం అండి. అదండి.
అంటే దానివల్ల ఏమైనా వంగగీత గారికి ప్రభావం?
ఎఫెక్ట్ వస్తుందండి, జనాలకు చాలా మందికి వస్తుందండి.
Thank you అన్న.
జనసేనకి అయితే మటు మాత్రం ఆ విధానం లేదండి, డబ్బుతో పని లేదు.
మరి మీరు ఫస్ట్ ఓట్ ఎవరికి వేసారు?
ఇప్పుడు మనకు రూపాయి లేదు, ఇవ్వలేదండి. మనకు కావాల్సిన ఆడు.
కాదు, నువ్వు ఫస్ట్ ఓట్ ఎవరికి ఇచ్చినావు? ఫస్ట్ ఓటు
ఫస్ట్ అంటే అండి నా
ఇప్పుడు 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 ఫస్ట్ ఓటు ఎవరికి ఇచ్చినావు? అదే ఎమ్మెల్యేకా ఎంపీకా ఫస్ట్ ఓటు?
జనసేనకండి. ఫస్ట్ ఎంపీకి అండి, 9 అండి.
నెంబర్ ఎంత? సెకండ్ పవన్ Kalyan.
గ్లాసు పవన్ కళ్యాణ్ 4వ నెంబరు.
సూపర్ బాబాయ్, thank you. మా మీ పేరు?
నా పేరు శ్రావణి.
ఎక్కడుంటారు?
నేను కాకినాడలో ఉంటాను.
ఏం చేస్తుంటారు?
నేను జాబ్ చేస్తున్నాను.
జాబ్. ఇక్కడ పిఠాపురం స్థానికులేనా?
ఆ! పిఠాపురమే. మాది ఓన్ హౌస్ ఇక్కడే పక్కన.
అంటే ఇక్కడ ఓటేనికి కాకినాడ నుంచి ఇడికి.
కాకినాడ నుంచి పిఠాపురం ఓటే.
మరి ఎట్లుంది, ఎవరికి వేద్దాం అని చెప్పి అనుకుంటే ఫస్ట్ ఓటా ఎవరికి వేస్తారు?
ఫస్ట్ ఓటు నా ఫస్ట్ ఓటు ఇది. జనసేనకేస్తాం.
అయ్యా, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పగానే స్మైల్ వస్తుంది కదా. మీరు ఇప్పుడు ఓటేయాలి కదా, ఫస్ట్ ఓటు ఎవరికి వేయాలి, సెకండ్ ఓటు ఎవరికి వేయాలో తెలుసా మీకు?
అదే ఫస్ట్ 9కి వేయమన్నారు. తర్వాత 4కి వేయమన్నారు.
ఇక్కడ thank you అమ్మా. అన్న మీ పేరు?
రాజా.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా?
జగ్గజరు
ఓటేసేసావనా?
చూసుకోకర్లేదు ఓటు.
ఎట్లుంది మరి మూమెంట్, ఎవరికి వేసావు?
ఎవరికి వేసాకర్లేదు. గ్లాస్ ఎప్పుడన్నా ఎనీ టైం గ్లాస్ మంది.
మరి ఫస్ట్ ఓటు ఎవరికి వేసినావు, సెకండ్ ఓటు ఎవరికి వేసినావు?
ఫస్ట్ ఉదయ్ శ్రీనివాస్ గారిది ఎంపీ, నెక్స్ట్ ఏమో మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిది ఎమ్మెల్యే.
ఎట్లుంది మరి మూమెంట్?
మూమెంట్ నిజంగా వారు వన్ సైడ్ అయిపోయింది. కొన్ని కొన్ని భయాలు అట్టుకున్నాం నిన్నటి వరకు. రోజు పొద్దున వాటర్ రెస్పాన్స్ చూసి, లాడ్ బూతుల రెస్పాన్స్ చూసి చాలా హ్యాపీగా తిరుగుతున్నాం. ఇప్పుడైతే బయట గుండెల మీద చేసి తిరుగుతున్నాం. అంత హ్యాపీ, అంత ఫ్రీగా ఉన్నాం అంటే అర్థం చేసుకోవచ్చు మీరే, అంత ఫ్రీగా ఉన్నాం. చాలా
అంటే వంగగీత గారి సైడ్ నుంచి ఎవరు వస్తలేరంట,
వంగగీత సైడ్ నుంచి ఎవరు వస్తారు, రాలెట్స్ కొట్టేశారు. వంగగీత ఇంట్లో అలా కౌన్సిలర్ ఇంటికి వెళ్ళి రాలెట్ గట్రా కొట్టేశారు. కానీ అన్నీ అయిపోయినాయి సినిమాలు.
ఎందుకు, ఏమైంది?
ఏమైంది, డబ్బులు పంచి పెట్టుకోవడాలు, ఇలాంటి ఓటు డబ్బులు ఇచ్చి కొండాలు పెట్టినప్పుడు ఇంక ఇలాంటివి ఉంటాయి అంతే. సగం మందికి ఇచ్చడం, సగం మంది ఇవ్వకపోవడం, ఊరుకుంటారు జనం. ఇస్తే మొత్తం మొత్తం పంచుకోవాలి, లేకపోతే పంచుకోవడం మానేయాలి. ఎవడు జేబులు పెట్టుకోవడానికి ఎవడు పెట్టుకున్నాడో తెలదు.
మీకు వచ్చినాయా మరి పైసలు?
ఓటుకు డబ్బులు తీసుకుంటే నేను నా హక్కు నేను కోల్పోతాను. రేపు పొద్దున్న నేను ఎవరన్నా అడగడానికి నేను నా ఇంటికి తెచ్చినా సరే నేను బయట పంపమంటాను డబ్బులు. ఇప్పుడే కాదు, 2014 ఎన్నికలు కూడా నా ఇంటికి డబ్బులు తెచ్చినా సరే బయట పంప, ఎందుకంటే నా హక్కు నేను కోల్పోతాను. అది నేను
మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మన వంగగీత గారిని గెలిపిస్తే
చేస్తారు వంగ ఆడికి 5 డిప్యూటీ సీఎంలు ఎవరికన్నా 5 డిప్యూటీ సీఎంలు ఉంటారు ఎవరికన్నా.
అంటే ఒక డిప్యూటీ సీఎం పేరు చెప్పండి.
అదే అన్నారు ఇప్పుడు లేడీ ఉన్నారు కదా, లేడీస్ వైఎస్ఆర్సీపీలో ఐదు వాళ్ళ పేర్ల పసుపు ఏదన్నా అసలు వాళ్ళు పట్టించో పట్టించో మేము మానేసాం వాళ్ళని.
పేరు తెలియదా?
అదే ఎవరు పట్టి ఎవరిని ఏం తెలుస్తుంది? వైఎస్ఆర్సీపీ అంటే జగన్మోహన్ రెడ్డి, సజ్జల రాడు, లేదంటే ఇంకోటి ఎంపీ ఉన్నాడు కదా ఆయన బాబాయ్ ఎవరు ఉన్నారు కదా విజయసాయి రెడ్డి, వాళ్ళు తప్ప ఎమ్మెల్యేని కూడా కలిసారు ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్ గానే.
లేదు లేదు.
అపాయింట్మెంట్లు ఉన్నాయి వాళ్ళకి. ఎవరికి ఉపముఖం ఇచ్చేస్తాడో దేనికి ఇచ్చేస్తాడో వాళ్ళు నీ ఎంత పాలదు అంతా
మరి వన్ సైడ్ అన్నా మొత్తం ఇంకా?
చూసుకోక్కర్లేదన్న.
Thank you అన్న. అమ్మ మీ పేరు?
మంగయ్యమ్మ.
ఓటేసావా? ఎవరికి వేసినావు అమ్మ ఓటు?
కలర్స్ వేసామండి.
గ్లాస్కి వేసినావా?
కలర్స్
మరి గ్లాస్కి ఎందుకు వేసినావు? ఫ్యాన్కి వేయాల్సింది కదా.
మాకు ఇప్పుడు ఇష్టమైందండి ఇది చేసుకున్నాం.
పవన్ కళ్యాణ్ తెలుసా నీకు?
తెలుసండి, వచ్చారు, మనం చూసామండి.
మంచిగా చేస్తాడా?
చూసాం, మంచిగా చేస్తారంట. మా లాంటి ఇంకా మంచిగా అభివృద్ధి చేస్తారని వేసాం.
మరి ఒక ఓటు వేసినావా, రెండు ఓట్లు గ్లాస్కి వేసినావా?
రెండండి, రెండండి, రెండు కలాస్కే, రెండు కలాస్కే అండి.
Thank you అమ్మా.
మాకు పవన్ కళ్యాణ్ రావాలా, పిఠాపురం వచ్చారని ఆనందంతో చేసాం.
Thank you అమ్మా.
కనకమ్మ.
పిఠాపురమేనా? ఓటేసారమ్మా? ఎవరికి వేసారు ఓటు?
గ్లాస్.
గ్లాసా? ఒక ఓటా రెండు ఓట్ల?
రెండు.
రెండు ఓట్లు గ్లాస్కి వేసిరా? నా మీ పేరు?
శివగంగాధర్ అన్న.
ఓటేసారా?
అది చేశానన్న ఆల్రెడీ.
ఎలా ఉంది?
ఓకే అన్న, అంతా జై పవర్ స్టార్ ఇక్కడ పక్కాగా.
అంటే వైసీపీ సైడ్ నుంచి
చిచ్చి దరిద్ర నాశనం పక్కాగా. ఈ సంవత్సరం మాత్రం పిఠాపురం తరపున జనసేన నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నా పేరు కొణిదెల పవన్ కళ్యాణ్ అనే మాట మాత్రం పక్కాగా ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మూగుమోద్ది అన్న. ఇక్కడ
అంటే వైసీపీ పార్టీ వాళ్ళు పైసలు పంచారు మొత్తం మాకి.
డబ్బులు పంచినారు నైట్ నైట్, కొంతమందికి అంది, కొంతమందికి అందలేదు, అది వేరే విషయం అన్న. ఎంత తీసుకున్నా తీసుకోకపోయినా మాత్రం పక్కాగా జనసేన తరపు మాత్రం అందరూ ఉన్నారు అన్న. ఈ సైడ్ పక్కా గ్లాస్ అన్న, ఇక్కడ పక్కా అందరూ ఉన్నారు గ్లాస్ తరపున.
అంటే ఇప్పుడు వంగగీత గారి ఇంటికి వెళ్ళి కొంతమంది కొట్లాడారు, కొంతమంది
లేదు లేదన్న, కొట్లాడినా కదా ఆవిడ గురించి ఏమి లేదన్న అస్సలు.
అంటే ఒకటే ఓటు వేసిరా లేకుంటే రెండు ఓట్లు?
రెండు అన్న, రెండు.
Thank you అన్న.
ఓకే.
అమ్మా మీ పేరు?
వేమగిరి వరలక్ష్మి, పిఠాపురం స్థానికులు.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా? ఇప్పుడు ఓట్లు వేసే దగ్గర మీకు అన్ని మంచిగా కనిపిస్తున్నాయి అమ్మ గుర్తులు గిట్లా?
మంచిగానే కనిపిస్తుంది.
కనిపిస్తున్నాయా? మరి ఎట్లుంది లోనా?
బాగానండి, బాగానే ఉంది.
బాగానేనా? మరి ఎవరికి వేసిర్రు ఓటు?
మేమండి అలా చెప్పకూడదు కదండి.
ఓకే, మొత్తం అయితే మంచిగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఉన్న ఈవీఎం మిషన్లు సరిగ్గా కనిపిస్తలేవు అని చెప్పి కొంతమంది బయటకు వచ్చి మాట్లాడుతా ఉన్నారు.
లేదండి, అదేమి లేదు, అంతా బాగానే కనబడుతుంది.
బాగానే కనిపిస్తుంది కదా? రెండు ఓట్లు వేయాలి మీరు. రెండు ఓట్లు ఒకటే పార్టీకి వేసిరా లేకుంటే వాళ్ళకి వీళ్ళకి వేసిరా?
ఒకటే పార్టీకి.
ఓకే, thank you అమ్మా.
జయశ్రీ చంద్రిక.
ఇక్కడ మీ ఫస్ట్ ఓటా? ఎవరికి వేస్తారు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. అంటే మీరు రెండు ఓట్లు వేయాలా? ఫస్ట్ ఓటు ఎవరికి వేసారు, సెకండ్ ఓటు ఎవరికి వేసారు?
ఫస్ట్ పవన్ కళ్యాణ్, రెండు అదే.
అదే ఫస్ట్ క్యాండిడేట్ ఎవరు?
తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి, తర్వాత పవన్ కళ్యాణ్.
వేసారా? మరి ఈవీఎం మిషన్ లా సరిగా కనిపిస్తలేమని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో మీకు ఓకేనా? మీకు మంచిగా అనిపించింది గుర్తులు గిట్ల?
నాకు మంచిగానే కనిపించింది.
Okay done, thank you.
నా పేరు సూర్యరామయ్య అండి.
ఇక్కడ పిఠాపురం స్థానికులేనా?
పిఠాపురం స్థానికులండి.
పోలింగ్ బూత్ నెంబర్ ఎంత అండి?
పోలింగ్ బూత్ నెంబర్ 165 అండి.
165. ఇక్కడ అన్ని మంచిగానే ఉన్నాయా?
బ్రహ్మాండంగా జరుగుతున్నాయండి. గొడవ గోళ గట్రా ఏమీ లేవు.
అంటే ఇక్కడ పోలింగ్ బూత్ నెంబర్ దగ్గర అంటే 146 దగ్గర, అంటే అటు సైడ్ రోడ్ మీద అక్కడ లైట్లు అనేది సరిగ్గా కనిపిస్తలేవు అని చెప్పి
నాకు అటు సైడ్ తెలియదు. ఇక్కడ పోలింగ్ బూత్ దగ్గర మేము వెళ్ళామండి. ఇప్పుడు ఓటేసి వచ్చాను. చాలా సక్రంగా ఉంది.
ఓకే.
గొడవ కానీ గోల కానీ ఏమీ లేదు.
మరి వేరే పార్టీస్ ఎవరైనా వచ్చి ఏమైనా కొట్లాడడం కానీ ఏమైనా మాట్లాడడం కానీ హడావుడి ఏమైనా చేస్తారా?
ఎవరు ఏం రాలేదు. ఎవరు ఏం రాలేదు. ఎవరో వచ్చినా మేము ఊరుకోం.
అంటే మీరు రెండు ఓట్లు వేయాల్సి వచ్చింది. ఫస్ట్ ఓటు ఎవరికి వేసారు, సెకండ్ ఓటు ఎవరికి వేసారు మీరు?
మాకు నచ్చిన వాళ్ళకి వేసాం.
అదే అండి, ఎంపీ గారికి వేసారా, ఎమ్మెల్యే?
ఫస్ట్ ఎంపీ గారికి వేసామండి. సెకండ్ ఓటు ఎమ్మెల్యే గారికి వేసాం.
ఓకే డన్, thank you బాబాయ్.